Hi friends, welcome to our channel. చాలామంది సబ్స్క్రైబర్స్ బిట్స్ మీద వీడియోస్ చేయమని అడుగుతున్నారు. అందులో భాగంగా ఫస్ట్ వీడియో ఇది, పటాల అధ్యయనం మరియు తయారీ గురించి. ఇందులో 30 ఇంపార్టెంట్ పాయింట్స్ అని తీసుకోవడం జరిగింది. ఇందులో ఫస్ట్ క్వశ్చన్, సాధారణంగా పటం యొక్క పైభాగం ఈ దిక్కుతో సూచిస్తారు. ఆప్షన్స్: ఏ ఉత్తరం, బి దక్షిణం, సి తూర్పు, డి పడమర. Correct answer is option A ఉత్తరం. సెకండ్ క్వశ్చన్, పటం యొక్క స్కేలు 1 సెంటీమీటరుకు 150 మీటర్లు అయినా పటంలో రెండు బిందువుల మధ్య దూరం 4 సెంటీమీటర్లు అయితే వాస్తవ దూరం ఎంత? 1 సెంటీమీటర్కు 150 మీటర్లు అయితే బిందువుల మధ్య దూరం 4 సెంటీమీటర్లు ఉంటే వాస్తవ దూరం ఎంత? Options: option A 400 meters, option B 500 meters, option C 600 meters, option D 900 meters. Correct answer is option C 600 meters. Third question, scale పటంలో ఉన్న రెండు బిందువుల మధ్య దూరానికి భూమిపై గల వాస్తవ దూరానికి మధ్య గల నిష్పత్తిని ఈ విధంగా పిలుస్తారు. ఆప్షన్స్: ఏ స్కేలు నిష్పత్తి, బి పటం స్కేలు, సి ప్రమాణ స్కేలు, డి నిర్ణయించబడిన scale. Correct answer is option C ప్రమాణ స్కేలు. ఫోర్త్ క్వశ్చన్, పటంలో ఉపయోగించే పిఓ చిహ్నం దీన్ని తెలియజేయును. Options: A police station, B railway station, C post office, D నివాస స్థలం. Correct answer is C post office. PO symbol post ఆఫీస్ను సూచిస్తుంది. ఫిఫ్త్ క్వశ్చన్, పటంలో ఉపయోగించే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ చిహ్నం దేనిని గురించి తెలియజేస్తుంది? ఆప్షన్స్: ఏ బ్రాడ్ గేజ్ రైలు మార్గం, బి మీటర్ గేజ్ రైలు మార్గం, C railway gate, D nanometer రైలు మార్గం. Correct answer is option B metre gauge రైలు మార్గం. సిక్స్త్ క్వశ్చన్, చిత్తుపటం యొక్క ప్రధాన లోపం ఏమిటి? ఆప్షన్ ఏ ఆకారం, బి వాస్తవ దూరం తెలియదు, సి ప్రయాణ మార్గాన్ని తెలుసుకోవచ్చు, డి ప్రదేశాలను గుర్తించలేము. చిత్తుపటం యొక్క ప్రధాన లోపం ఏమిటంటే వాస్తవ దూరం తెలియదు. Option B is right answer. Next seventh question, Coconut beach ఈ దేశంలో కలదు. Options: A Brazil, B Mexico, C Argentina, D Nigeria.
Correct answer is option A, Brazil. Next eighth question, Kohima నుండి జైపూర్ వెళ్ళుటకు ఏ దిక్కునకు ప్రయాణించాలి? ఆప్షన్స్ ఏ తూర్పు, బి పడమర, సి ఉత్తరం, డి దక్షిణం. Correct answer is option B, పశ్చిమం వైపు ప్రయాణం చేయాలి. నైన్త్ క్వశ్చన్, తెలంగాణకు ఈశాన్యం దిక్కున ఉన్న రాష్ట్రం పేరేమిటి? Options A Karnataka, B Chhattisgarh, C Andhra Pradesh, D Maharashtra. Correct answer is option B Chhattisgarh. 10th question, ప్రపంచంలో సముద్ర మట్టం అన్ని ప్రాంతాల్లో? ఆప్షన్స్ ఏ తరచూ మారుతూ ఉంటుంది, బి ఒకే రకంగా ఉంటుంది, సి దేశాలను బట్టి అంటే వివిధ దేశాలను బట్టి మారుతూ ఉంటుంది, డి పైవేవి కావు. ప్రపంచంలో సముద్ర మట్టం అన్ని ప్రాంతాల్లో దాదాపు ఒకే రకంగా ఉంటుంది కాబట్టి answer option B. Next 11th question, contour రేఖల యొక్క ఉపయోగం ఏమిటి? ఆప్షన్స్ ఏ సమాన ఉష్ణోగ్రతలను లెక్కించవచ్చు, బి భూకంపాలు సంభవించే ప్రదేశాలను గురించి తెలుసుకోవచ్చు, సి సమాన ఎత్తులను తెలుసుకోవచ్చు, డి వర్షపాతం నమోదు అయ్యే ప్రాంతాల గురించి తెలుసుకోవచ్చు. Correct answer is option C, సమాన ఎత్తులను తెలుసుకోవడానికి కాంటూరు రేఖలు ఉపయోగపడతాయి. 12th question, రెండు కాంటూరు రేఖల మధ్య దూరం ఎక్కువ ఉన్నచో ఆ ప్రాంతం యొక్క వాలు ఏ విధంగా ఉంటుంది? ఆప్షన్స్ ఏ సమాంతరం, బి తక్కువగా ఉంటుంది, సి ఎక్కువగా ఉంటుంది, డి పైవేవి కావు. Correct answer is option B, తలు అనేది తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ 13th question, ఈ క్రింద ఇచ్చిన అంశాల్లో కాంటూర్ రేఖల యొక్క లక్షణం కానిది? ఆప్షన్స్ ఏ రెండు రేఖల మధ్య దూరం తక్కువగా ఉండటం, బి రెండు రేఖల మధ్య దూరం ఎక్కువగా ఉండటం, సి రెండు రేఖలు పరస్పరం ఖండించుకుంటాయి, డి భూ స్వరూపాలను బట్టి కాంటూర్ రేఖల మధ్య దూరం మారుతుంది. Correct answer is ఆప్షన్ సి, రెండు కాంటూరు రేఖలు పరస్పరం ఎప్పుడు ఖండించుకోవు. ఇక్కడ ఏమని అడిగారు? క్రింద ఇచ్చిన అంశాల్లో కాంటూరు రేఖల యొక్క లక్షణం కానిది అంటే కాంటూరు రేఖలు ఖండించుకుంటాయి అని ఇచ్చారు ఆప్షన్లు. ఖండించుకోవు కాబట్టి ఇది రైట్ ఆన్సర్. 14th question, భూమి మీద ఎత్తును ఈ విధంగా కొలుస్తారు. ఆప్షన్స్ ఏ పీఠభూములు, బి నది ఒడ్డుల నుండి, సి పర్వతాల నుండి, డి సముద్ర మట్టం నుండి. Correct answer is option D, భూమి మీద ఎత్తులను సముద్ర మట్టం నుండి కొలుస్తారు. 15th question, MSL అనగానేమి? ఆప్షన్స్ ఏ సగటు నేల మట్టం, బి సగటు సముద్ర మట్టం, సి సగటు సముద్ర లోతు, డి సగటు దేశం యొక్క ఎత్తు. ఎంఎస్ఎల్ అనగా మీన్ సీ లెవెల్ అంటారు కదా, సగటు సముద్ర మట్టం. ఆన్సర్ is B, సగటు సముద్ర మట్టం. 16th question, సగటు సముద్ర మట్టం మీన్ సీ లెవెల్ యొక్క ఎత్తు. Options A 0.1 meters, B 0 meters, C 5 meters, D 1.0 meters. Correct answer is B 0 meters. 17th question, భూ వినియోగాన్ని తెలిపే పటాలలో తెలుపు రంగు దీనిని గురించి తెలియజేస్తుంది. ఆప్షన్స్ ఏ చిత్తడి భూములు, బి కొండ ప్రాంతాలు, సి ఖనిజాలు, డి రేగడి భూములు. Correct answer is option C ఖనిజాలు. ఖనిజాలను గురించి తెలుపు రంగు తెలియజేస్తుంది. 18th question, పటాల తయారీలో ప్రక్షేపణం విధానాన్ని కనుగొన్నవారు? ఈ క్రింది వారిలో options A Mercator, B Ptolemy, C Copernicus, D Herodotus. Right answer is option A Mercator. Next 19th question, Sunitha Bengaluru నుండి భోపాల్ వెళ్ళినది. ఆమె ప్రయాణించిన దిక్కు అంటే ఆమె ఏ వైపుగా ప్రయాణించింది? ఆప్షన్స్ ఏ ఈశాన్యం, బి దక్షిణం, సి ఉత్తరం, డి తూర్పు. కరెక్ట్ ఆన్సర్ is C ఉత్తరం వైపుగా ప్రయాణించింది.
28th question, ప్రదేశాల యొక్క ఎత్తులను చూపే పటాలను ఏమని పిలుస్తారు? ఆప్షన్స్ ఏ వాతావరణ పటాలు, బి భౌతిక పటాలు, సి రాజకీయ పటాలు, డి జనాభా పటాలు. Right answer is option B భౌతిక పటాలు. ప్రదేశాల యొక్క ఎత్తులను చూపే పటాలు భౌతిక పటాలు. 21st question, రెండు కాంటూరు రేఖల మధ్య దూరం ఎక్కువగా ఉంటే ఆ ప్రాంతం యొక్క వాలు. ఆప్షన్స్ ఏ వాలు ఎక్కువగా ఉంటుంది, బి వాలు ఉండదు, సి వాలు తక్కువగా ఉంటుంది, డి పైవేవి కావు. రెండు కాంటూరు రేఖల మధ్య దూరం ఎక్కువగా ఉంటే ఆ ప్రాంతం యొక్క వాలు తక్కువగా ఉంటుందన్నమాట. Option C. 22nd question, contour రేఖలు ఎవరికి ఉపయుక్తంగా ఉంటాయి? ఆప్షన్స్ ఏ రోడ్లు, కాలువలు, ఆనకట్టలు నిర్మించే వారికి, బి ఉద్యోగులకు, సి రైతులకు, డి వ్యాపారస్తులకు. కాంటూరు రేఖలు రోడ్లు, కాలువలు, ఆనకట్టలు నిర్మించే వారికి ఉపయుక్తంగా ఉంటాయి. Answer A. 23rd question, ఉత్తరం తూర్పునకు మధ్య గల మూల. ఆప్షన్స్ ఏ నైరుతి, బి ఈశాన్యం, సి ఆగ్నేయం, డి వాయువ్యం. Correct answer is option B ఈశాన్యం. 24th question, మొట్టమొదటి పటాలను రూపొందించిన వారు. క్వశ్చన్స్ జాగ్రత్తగా చదవాలి. ఆప్షన్స్ ఏ బాబిలోనియన్లు, బి సుమేరియన్లు, సి రోమన్లు, డి గ్రీకులు. మొట్టమొదటి పటాలను రూపొందించిన వారు ఆప్షన్ బి సుమేరియన్లు. వీరు దేవాలయాల యొక్క భూముల విషయాలను పొందుపరచడానికి మట్టి పలకలపై పటాలను రూపొందించారు. 25th question, మొట్టమొదటి ప్రపంచ పటాలను రూపొందించిన వారు. ఆప్షన్స్ ఏ పర్షియన్లు, బి బాబిలోనియన్లు, సి గ్రీకులు, డి సుమేరియన్లు. ఆన్సర్ is option B బాబిలోనియన్లు. 26th question, జనసాంద్రత is equal options ఏ మొత్తం జనాభా ఇంటూ ఆ ప్రాంత వైశాల్యం, బి మొత్తం జనాభా ప్లస్ ఆ ప్రాంత వైశాల్యం, సి మొత్తం జనాభా డివైడెడ్ బై ఆ ప్రాంత వైశాల్యం, డి మొత్తం జనాభా మైనస్ ఆ ప్రాంత వైశాల్యం. Correct answer is option C మొత్తం జనాభా డివైడెడ్ బై ఆ ప్రాంత వైశాల్యం చేస్తే జనసాంద్రత అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ 27th question, Ptolemy పుస్తకాలను ఉపయోగించి పటాలను రూపొందించిన వారు ఈ క్రింది వారిలో.
ఆప్షన్స్: ఏ గ్రీకులు, బి సుమేరియన్లు, సి అల్ ఇద్రిసి, డి బాబిలోనియన్లు. Correct answer is option C Al Idrisi. Next question, ప్రాచీన భారతీయ పటాల ప్రకారం భారతదేశం ఈ ద్వీపంలో కలదు. ఆప్షన్స్: ఏ ప్లక్షద్వీపం, బి పుష్కర ద్వీపం, సి జంబూద్వీపం, డి శకద్వీపం. Correct answer is option C జంబూద్వీపం. Next question, భూమి, నీరు, ఆకాశాలను చూపించే చారిత్రక పూర్వకాలం నాటి పెయింటింగ్ ఇక్కడ లభించింది. Options: A Amaravati, B Jawara, C Bundelkhand, D Bhubaneswar. Answer is B Jawara. Next last question, 30th question, నావికులు ఉపయోగించే ఖచ్చితత్వము కలిగిన పటాలను అక్షాంశాలు, రేఖాంశాల ఆధారంగా ఖచ్చితంగా రూపొందించడానికి ప్రయత్నించిన వారు ఎవరు? ఆప్షన్స్: ఏ బాబిలోనియన్లు, బి సుమేరియన్లు, సి గ్రీకులు, డి భారతీయులు. Correct answer is option C గ్రీకులు. ఇది ఫ్రెండ్స్ ఈ క్లాస్. మరొక క్లాస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పటివరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.